అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు బంగారం ధరలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. కెనడా, మెక్సికో, చైనా ఉత్పత్తులపై టారిఫ్లు ప్రకటించిన ట్రంప్ తదుపరి మెక్సికోకు మాత్రం విరామం కల్పించారు. అమెరికా వస్తువులపై పన్ను విధిస్తామని కెనడా ప్రకటించగా చైనా కూడా ప్రతిస్పందించనున్న నేపథ్యంలో అమెరికా సహా ప్రపంచవ్యాప్తంగా స్టాక్‌మార్కెట్లు నష్టపోయాయి. అనిశ్చిత పరిస్థితుల్లో ఆర్థికంగా భరోసా ఇచ్చే పసిడిపైకి పెట్టుబడులు మళ్లడంతో అంతర్జాతీయ విపణిలో పసిడి ధర కొండెక్కింది. డాలర్ విలువ 87.11కి చేరినందున దేశీయంగా బంగారం ధర పెరుగుదల మరింత అధికంగా కనబడుతోంది. హైదరాబాద్ బులియన్ విపణిలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర తొలిసారిగా సోమవారం 86,000ను తాకింది. అంతర్జాతీయంగా ఔన్స్ ధర $2,829.57 చేరింది. అయితే తదుపరి కొంత లాభాల స్వీకరణతో రాత్రి 11:30 గంటల సమయానికి ఔన్స్ బంగారం ధర $2,820 దిగిరావటంతో హైదరాబాద్ బులియన్ విపణిలోనూ 85,880 వద్ద ట్రేడ్ అవుతోంది. ఇది కూడా ఇప్పటి వరకు బంగారానికి గరిష్ట స్థాయే. జనవరి 30న తొలిసారిగా 10 గ్రాముల మేలిమి బంగారం ధర 84,000కు, మరుసటి రోజు 85,000ను తాకగా సోమవారం 86,000కు చేరడంతో కొనుగోలుదారులు బెంబేలెత్తిపోతున్నారు. కిలో వెండి ధర కూడా 96,400 వద్ద కొనసాగుతోంది.